శ్రీ సాయి ఆటోమొబైల్ ప్రేక్షకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. దేఖే చలో. ఈరోజు మన షాప్లోకి ఒకటి పెద్ద మిషన్ వచ్చింది. ఆ మిషన్ ఏందనేది మీకు చూపిస్తా, చిన్నగా చూద్దాము పదండి. దేఖే చలో. ఇదే మా గోదాము, మెట్లు ఎక్కుతుంటే పోవాలి. ఏ మిషన్ అనేది మీకు క్లారిటీ ఇస్తా, చూద్దాం పండి. మిషన్ వచ్చి కూడా ఇప్పుడు వారం 10 రోజులు అవుతుంది. వారం 10 రోజులు, 15 రోజులు అయింది వచ్చేసి. ఏ మిషన్ అనేది let's go. ఇదే ఆ మిషన్, పిండి పట్టే మిషను, HP 2, HP 2 single phase Confidor company HP 2 వచ్చేసి ఇప్పటికి ఒక్కసారి పట్టినాం పిండి. ఇంకా ఇప్పుడు ఎలా పిండి పడతాం అనేది ట్రై చేద్దాము. ఇప్పుడు ఎట్లా చేద్దాం అనేది ప్రయత్నం చేద్దాము. ఆన్ కియా?
अभी ऑन
ఈ మిషన్ వచ్చేసి మనము ఫ్లిప్కార్ట్లో పర్చేస్ చేసినాము. ఫ్లిప్కార్ట్లో పర్చేస్ చేసినప్పుడు ఎంత పడ్డది ఇది? 19,999 రూపీస్. 1 రూపీస్ తక్కువ 20,000 పడ్డది ఇది. టోటల్ స్టీల్, మీకు ఎటు చూసినా స్టీలే ఉంటుంది. 2 HP motor. దీంట్లో పసుపు పట్టుకోవచ్చు, కారం పట్టుకోవచ్చు, పిండి పట్టుకోవచ్చు, ఆల్మోస్ట్ అన్నీ పట్టుకోవచ్చు. ఇది వచ్చేసి ఇప్పుడు ఆన్ చేసి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఇది జొన్నలు. జొన్నలలో మనం ఎన్ని మిక్సింగ్ చేసినాము? జొన్నలు, గోధుమలు, బియ్యము, ఇంకోటి ఏదేదో చేసినాం, ఇంకో ఆరేడు రకాలు చేసినాం. ఇందులో వచ్చేసి అన్ని మిక్సింగ్. ఈ పిండి రావడం గోధుమ పిండి కన్నా అంత స్మూత్గా వస్తుంది, అంత మెత్తగా వస్తుంది పిండి. ఓకే, ఎత్తుకొని ఏడ షాప్లోకి ఏడ పోతాం, తెచ్చుకుంటే ఇంట్లో వేసుకుంటే అయిపోతుంది అని చెప్పేసి తెచ్చుకున్నాము. ఇప్పుడైతే మనము ట్రై చేద్దాం పట్టేదానికి. ఓకే, మనకి ఇలా నాలుగు, ఐదు, ఆరు బ్లేడ్లు వస్తుంది. మనము పసుపు పట్టుకునేటప్పుడు ఒక బ్లేడ్ వేసుకోవాలి, వేరేది పెద్దవి పట్టుకునేటప్పుడు ఒక బ్లేడ్ వేసుకోవాలి. ఇదైతే పిండికి మాత్రం చిన్నది 1 నెంబర్ బ్లేడ్ వేసేసుకోవాలి. ఫస్ట్ ఇది కట్క ఆన్లోనే ఉన్నది. కట్క ఎప్పుడైనా మనకు ఆన్ చేసేటప్పుడు ఒకసారి నాకు ట్రబుల్ ఇచ్చింది, అది తెలియక మళ్ళీ వాళ్ళు కంపెనీ వాళ్ళు ఫోన్ చేసి వీడియో కాల్లో చూపిస్తే వచ్చింది. మనం ఎప్పుడైనా ఇది ఆన్ చేసేటప్పుడు 1లోనే పెట్టుకోవాలి. 1లో పెట్టుకొని ఆన్ చేసిన తర్వాతనే మనకు టెంపరేచర్ పెంచుకోవాలి.
ఓకే, ఆన్ చేస్తున్నా. ఆన్ చేసిన తర్వాత ఫస్ట్ మనము ఈ దాన్ని కొంచెం గింజ లోపల పోయేటప్పుడు ఇది
ఫోన్ किया था।
గింజలు పోయేటప్పుడు మనం కొంచెం దీన్ని పైకి లేపుకోవాలి. లేపుకున్న తర్వాత 1 నెంబర్, ఫస్ట్ 1 నెంబర్కు స్టార్ట్ చేసుకోవాలి. ఫస్ట్ 1 నెంబర్ మనం స్టార్ట్ చేసుకున్న తర్వాత పిండి పోవడం స్టార్ట్ అయింది. సడన్లీ మనం పెంచుకోవద్దు. నాకు ఫస్ట్ తెలియక ఏంటంటే ఫటాఫట 3 నెంబర్, 4 నెంబర్, 5 నెంబర్ ఇట్లనే పెట్టేసేసిన. పెట్టడం వల్ల స్ట్రక్ అయిపోతుంది వెంబటే. మన మిషన్ ఎంతైతే దాన్ని నడుస్తున్నదో దాన్ని బట్టి మనము టెంపరేచర్ పెంచుకోవాలి, అంటే స్పీడ్ పెంచుకోవాలి మనం. ఇప్పుడు నేను 2 పెట్టినా మళ్ళీ 3 పెట్టుకోవచ్చు, అప్పుడు స్పీడ్ పెరుగుతూ ఉంటుంది. మనం సడన్లీ ఒకటేసారి 4 నెంబర్, 5 నెంబర్, 6 నెంబర్ పెట్టేసినాం అనుకో, తిరగదు, లోపల స్ట్రక్ అయిపోతుంటుంది. అందుకని చెప్పేసి ఎంత చిన్నగా పెట్టుకుంటే అంత మంచిది. ఎంత స్లోగా పడితే అంత మెత్తగా అవుతుంది పిండి. చూడండి ఇది ఎంత స్పీడ్గా వెళ్తుందో. మనం ఎప్పుడైనా దీని మోటార్, దీని టెంపరేచర్ చేంజ్ చేసుకోవాలి. టెంపరేచర్ 1 నుంచి వెళ్ళి 3, 4, 5 మనకి ఎంత స్పీడ్ కావాలంటే అంత పెంచుకోవచ్చు. మనకు స్పీడ్ అవుతుంది. ఇది ఆల్రెడీ స్పీడ్ అయిపోయింది. ఇప్పుడు మీకు సౌండ్ చేంజ్ అయిపోయింది చూడండి. ఇప్పుడు ఫాస్ట్ వెళ్తున్నాయి మళ్ళీ. ఇది మనకు కావాల్సినంత పెట్టుకోవాలి. ఇది మొత్తం పడుతూ ఉంటుంది. మళ్ళీ మనం దీన్ని స్టార్ట్ చేద్దాం చూసుకొని. ఇది పట్టడానికి అయితే మ్యాక్సిమం ఒక 10-15 మినిట్స్ పడుతుంది. దాని తర్వాత మళ్ళీ ట్రై చేద్దాం. ఇప్పుడు జొన్నలు అయితే చూడండి అయిపోయినాయి, ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసినాయి. ఇన్ని రకాలు దీంట్లో పట్టుకోవచ్చు. ఒక్కసారి మీరు చూసినట్టయితే శాంపిల్ చూడండి. మనం దీని ముందు నిండా మొత్తం పోసేసుకున్నాము. ఇది చూడండి ఎంత వచ్చేసినాయి. ఆల్మోస్ట్ ఇంకొక 5 మినిట్స్.
టెంపరేచర్ మాత్రం ఎప్పుడు చూసుకోవాలి. ఏ మాత్రం హై వచ్చింది, గ్రీన్లో ఉన్నంత వరకు ఏం కాదు. రెడ్లో వచ్చిందంటే మళ్ళీ ఆపేసుకోవాలి మిషన్, సైజు తగ్గించుకోవాలి, వోల్టేజ్ తగ్గించుకోవాలి. 2 మినట్ रुको। इधर आ रहे भाई, क्या चाहिए? అయిపోతుంది. ఇప్పుడు పిండి ఎట్లా వచ్చిందో మనం చూద్దాము. ఇప్పుడు మనకి ఎంత రన్నింగ్లో నడుస్తుంది? 4లో నడుస్తుంది ఇది. మనం 5లో కూడా పెట్టుకోవచ్చు. మనం ఎక్కువ 7లో, 8లో కూడా పెట్టుకోవచ్చు. కాకపోతే ఈ మీటర్ చూసుకోవాలి. మీటర్ ఎప్పుడు నార్మల్గానే ఉండాలి. మీటర్ ఎప్పుడైతే ఓవర్ వచ్చిందో మళ్ళీ కష్టం. అయిపోయినాయి, ఇప్పుడు తగ్గించుకున్నాము. ఆల్మోస్ట్ అయిపోయినాయి. ఓకే, రైట్, ఆఫ్ చేసుకున్నాము. చూద్దాము ఇప్పుడు ఎంత పిండి వచ్చింది అనేది మనం. ఫుల్ అయిపోయినట్టుంది. చూడండి, పిండి ఎంత వచ్చేసింది. ఇంత కూడా వేస్టేజ్ అనేది ఉండదు దీంట్లో. ఇంత వేస్టేజ్ అని కూడా ఉండదు మనకు. చూడండి, ఎంత ఫుల్ అయిపోయింది. आराम से निकालो। ఎంత మెత్తగా వస్తుంది అంటే ఇది ఒక్కసారి గోధుమ పిండి కన్నా మంచిగా మెత్తగా వస్తుంది. అంత మెత్తగా ఉంటుంది ఇది. మల్టిపుల్ విటమిన్స్ ఇందులో ఉండేది. రొట్టె తినాలనుకుంటే మనం ఇన్ని గింజలు మొత్తం పట్టుకొని ఇంట్లోనే మంచిగా రొట్టె చేసుకొని తింటే చాలా ఆరోగ్యము. చూడండి, ఎంత ఫుల్ అయిపోయిందో. ఇది మన మిషన్. ఈ వీడియో కావాల్సిన వాళ్ళు ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. Thank you so much. Bye bye.